ఈ యొక్క సమావేశంలో నల్గొండ జిల్లా ఉద్యమాల కిల్లగా, అనేక ఉద్యమాలకి నాయకత్వం వహించి అనేక ఉద్యమాలకు పురుడు పోసిన జిల్లాగా, చరిత్ర ఉన్న జిల్లాగా మొత్తం యావత్తు వచ్చినటువంటి రాష్ట్ర స్థాయి నాయకత్వం కూడా ఏకగ్రీవంగా నల్గొండలో ఒక కృతజ్ఞత సభ భారీ ఎత్తున పెట్టాలి. మనం ముఖ్యమంత్రి గారికి, వారి సహచర మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు ఈ సుదీర్ఘ పోరాటానికి సహకరించిన ప్రతి వర్గానికి కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాల్సిన బాధ్యత మన మీదుంది కనుక నల్గొండలో మనం భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి మొత్తం సమాజానికి మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే మనం ఆ పని చేయాలి. కానీ ప్రభుత్వం ఒక చర్యలు, ప్రభుత్వం ఒక నిర్ణయం వైపు ముందుకెళ్తున్న క్రమంలో పూర్తిగా కమిషన్ వేసి ఆ రిపోర్ట్ వచ్చినాక మనం ఏర్పాట్లు చేసుకుంటే బాగుంటుందని ఇప్పటి వరకు ఆగినాం. ముఖ్యమంత్రి గారు మొన్న దస్పల్లా హోటల్లో ప్రకటన చేసిన తర్వాత ఈ యొక్క నిర్ణయం మేము తీసుకోవడం జరిగింది. దీనికి అన్ని వర్గాలని, మాదిగలలో ఉన్న మేధావులు, మాదిగలలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ఉపకులాలలో ఉన్నటువంటి మేధావులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు, గతంలో ఈ వర్గీకరణ కోసం పోరాడినటువంటి పెద్దలని అందరినీ గౌరవించుకునే రీతిలో సమాజంలో ఉన్నటువంటి వర్గీకరణకు అనుకూలంగా ఇది ఒక సామాజిక న్యాయం అని చెప్పేసి అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరిని పిలుచుకొని వారందరికీ మాదిగ జాతి అంటేనే కృతజ్ఞతకు మారుపేరు, మేమందరం వారందరికీ కృతజ్ఞత చెప్పుకునే అవకాశం కోసం మనం ఈ బహిరంగ సభ పెట్టుకోవాలని ఫిబ్రవరి 27వ తారీఖు నాడు నల్గొండలో మాదిగల కృతజ్ఞత మహాసభని ఏర్పాటు చేయడానికి ఈడ తీర్మానించుకొని ముందుకెళ్తున్న ఈ క్రమంలో గత తెలంగాణ ఉద్యమ పోరాటంలో పోరాడినటువంటి నా కవులు కళాకారుల చర్చ కూడా ఇక్కడ ఈరోజు జరిగింది. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది గోసి గొంగడి కట్టుకొని ధూముధాముల పేరుతోని రచయితలు, కవులు, కళాకారులు అనేక మంది మా జాతిలో ఉన్నటువంటి బిడ్డలు ఎంతో త్యాగాలు చేసిన వాళ్ళని లాస్ట్కి తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఆ ఉద్యమంలో భాగస్వాములైనటువంటి నా మాదిగ సమాజాన్ని మొత్తాన్ని ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారికి దూరం చేసే కుట్రలో భాగమే, ప్రభుత్వానికి వ్యతిరేక శక్తులుగా మార్చే కుట్రలో భాగమే ఆనాడున్నటువంటి ఈ దండోరా ఉద్యమ నాయకుడు ముఖ్యమంత్రి ఆనాడున్న కేసీఆర్ని మాదిగల ప్రధాన శత్రువుగా ప్రకటిస్తూ రావడం వల్ల వారు చేసిన అనాలోచితమైనటువంటి అప్రణాళిక ఆలోచనలతోని మొత్తం 10 సంవత్సరాలు మాదిగ జాతిని బీఆర్ఎస్ ప్రభుత్వం వంచించి అవమానించిన తీరు వల్ల మాదిగ బిడ్డలైనటువంటి అనేక మంది కవులు కళాకారులకి ప్రాధాన్యత దొరకకపోగా ప్రభుత్వం ఇచ్చినటువంటి కవులు కళాకారులకు ఏదైతే ఉద్యోగాలు కల్పించారో దాంట్లో పూర్తిగా నా మాదిగ సమాజానికి అన్యాయం జరిగిందనే విషయాన్ని గమనించిన పరిస్థితులలో తిరిగి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనన్నా వారికి మేలు జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు మాకు ఇచ్చిన మాటను బట్టి మా జాతిలో ఉన్న ఈ కవులు కళాకారులందరికీ కూడా మేము మేలు చేయొచ్చనే ఆలోచన ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడుతున్న ఈ క్రమంలోనే ఏనాడు కవులు కళాకారులని ఆయన వేదికల మీదకి పిలిచిన సందర్భాలు లేవు, ఏనాడు వారిని గౌరవించిన సందర్భాలు లేదు. నా మాదిగ బిడ్డలలో ఇంత గొప్ప కళాకారులు ఉన్నారని చెప్పేసి, కవులు ఉన్నారని చెప్పేసి, రచయితలు ఉన్నారని చెప్పేసి ఏనాడు వారిని పిలుచుకొని వారి యొక్క గళాన్ని, వారి యొక్క కళాన్ని, వారి యొక్క ఏదైతే సాంస్కృతికమైనటువంటి వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని ఈ సమాజానికి ఎక్కడ చూపిస్తే వీళ్ళు ముందుకెళ్తారోనే కుట్ర చేసినటువంటి ఉద్యమ దండోర నాయకుడే ఈ రోజు వాళ్ళ కోసం ముసలి కన్నీరు కారుస్తూ ఉంటే బాధేస్తా ఉంది. నేను నా కవులు కళాకారులందరికీ నేను ఒకటే మీకు చేతులు జోడించి చెప్తా ఉన్నా, దయచేసి నా జాతి బిడ్డలుగా ఒక ఉద్యమంలో భాగస్వామిగా ఉన్న మీ తమ్ముడిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా అందరికీ న్యాయం చేసే క్రమంలో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్న క్రమంలో వారికి మనం పూర్తిగా కొంత సమయం ఇవ్వాల్సినటువంటి పరిస్థితులలో ఎవరు కూడా పూర్తిగా కొంత ఈ యొక్క ప్రభుత్వాన్ని ఒక పక్కన గతంలో 10 ఏళ్ళు ఈ పరిపాలన కుంటుపడిపోయి అనేక అప్పుల కూబిలో ఇరుక్కపోయిన ఈ పరిస్థితులలో ఒక్కొక్కటి సిట్రేట్ చేసుకుంటూ వస్తున్న ఈ క్రమంలో మన కవులు కళాకారులంతా కూడా మీరు పాడి, మీరు గలమెత్తి గత ప్రభుత్వం చేసిన అరాచకాలని మీరే గ్రామాలలో పాడి పాటల ద్వారా ప్రజల్ని చైతన్యం చేసి ఈ ప్రభుత్వాన్ని మీరే తీసుకొచ్చిరు. ఆ ప్రభుత్వానికి మీరు ఇప్పుడు అండగా నిలబడి మీ సమస్యల పరిష్కారం కోసం మీరు ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాల్సిన ఈ పరిస్థితులలో కేవలం వర్గీకరణ కోసం అని చెప్తూ కేవలం వర్గీకరణ సాధించుకోవటం 1000 గొంతులు 1,00,000 డప్పులని చెప్పేసి కుట్రపూరితమైన నిర్ణయంతో తాను మరుగైపోతున్న పరిస్థితులలో తనని ఈ సమాజం మొత్తం విస్మరించి మనువాద దృక్పథం కలిగినటువంటి బీజేపీ ఏజెంట్గా పనిచేస్తున్న ఈ క్రమంలో మొత్తం మాదిగలు ఈ యావత్ సమాజమే తనని పూర్తిగా సమాజం తనని ఈ బయటికి ఈ విస్మరిస్తున్న క్రమంలో ఈ కేవలం నా కవులు కళాకారులను అడ్డం పెట్టుకొని మళ్ళీ ప్రజలలోకి రావడానికి కుట్ర చేస్తుండు గనక మీరంతా కూడా ఆయన కుట్రలకు బలి కాకూడదని 30 ఏళ్ళు మాదిగ సమాజం అంతా బలైంది. అందులో బలైన వ్యక్తులను ప్రధాన వ్యక్తిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తన కుట్రల జోలికి మీరు వెళ్ళి తనలో భాగస్వాములై ప్రభుత్వానికి మీరు వ్యతిరేకులు కావద్దు. 30 సంవత్సరాల అధికారానికి దూరమై 30 సంవత్సరాలు ప్రభుత్వ వ్యతిరేకులుగా ఉన్న నా మాదిగ సమాజం ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వాములై మీరు ప్రభుత్వంతో కలిసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అండగా నిలబడి మాదిగల ప్రధాన సమస్య ABCD వర్గీకరణ అమలు కాతున్న ఈ పరిస్థితులలో మీరు వచ్చి ఆ ప్రభుత్వంపై గలమెత్తి విమర్శించడం వల్ల కొంత మాదిగల మీద మరీ ఒక చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది కనుక మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి చెప్తా ఉన్నా, మీ సమస్యలు ఏవి ఉన్నా ముఖ్యమంత్రి గారితో మనం మాట్లాడదాం, మీ సమస్యల పరిష్కారం కోసం ముందుకెళ్దాం తప్ప ఎవరు కూడా ఒక వ్యక్తి వేసే కుట్రలో మీరు భాగస్వాములు కావద్దు, ఇక్కడ బీజేపీ కుట్రలో భాగస్వాములు కావద్దని చెప్పేసి తెలియజేస్తూ ABCD వర్గీకరణ లక్ష్యంతో పాటు ABCD వర్గీకరణ కోసం కృషి చేస్తున్న ఈ ప్రభుత్వం మనకి ఇప్పటి వరకు సహకరించిన అన్ని వర్గాలకి కృతజ్ఞత చెప్పుకునే ఫిబ్రవరి 27వ తారీఖు నల్గొండ బహిరంగ సభకి మీరు కవులు కళాకారులందరూ కూడా వచ్చి మీ గళాన్ని, మీ కళాన్ని అక్కడ ఉపయోగించి మన జాతి చైతన్యాన్ని, మన జాతి ఔన్నత్యాన్ని మీరు అక్కడ ప్రదర్శించవలసిందిగా మీకు అందరికీ చేతులు జోడించి స్వాగతం పలుకుతూ మీ అందరికీ మరొకసారి చెప్తా ఉన్నా, ఈ యొక్క దండోరా ఉద్యమ నాయకుడి కుట్రలకి మీరు ఎవరు బలి కావద్దు. తను ఈ సమాజం విస్మరిస్తున్న క్రమంలో, మర్చిపోతున్న క్రమంలో మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మోసం చేయబోతా ఉన్నాడు. ఆ మోసంలో మీరు భాగస్వాములు కావద్దని అందులో కనబడే ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏనాడు దండోరా ఉద్యమంలో